హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే మామిడికాయ ముక్కల పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తానండి. ఇలాంటి మామిడికాయ పచ్చడిని మనం ఎక్కడైనా భోజనాలు చేయడానికి వెళ్ళినప్పుడు పెరుగన్నంలోకి ముక్క వేస్తారు కదండి, ఆ పచ్చడి అన్నమాట. చాలా సింపుల్గా గిన్నె కొలతలతో ఎలా చేసుకోవాలనేది చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి. ఇంకా నాకు కూడా మంచి మంచి వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుంది. సో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా పచ్చడి మామిడికాయల్ని మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసేయాలి. కడిగిన మామిడికాయల్ని ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేయాలండి. తుడిచిన తర్వాత ఒక క్లాత్ పైన వేసుకొని ఫ్యాన్ కింద ఒక అరగంట పాటు ఆరనివ్వాలి. సో మామిడికాయలకైతే తేమ ఏమీ లేకుండా పోతుందన్నమాట. మామిడికాయలు బాగా ఆరిపోయిన తర్వాత మామిడికాయలనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలు పచ్చడి పెట్టుకునేటప్పుడు టెంకనైతే కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. టెంకను పక్కకు తీసేసి ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ముక్కలన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల పాటు క్లాత్ పైన ఆరనివ్వండి. తర్వాత ముక్కలు ఆరేలోపు పచ్చడి కలుపుకోవడానికి ఒక వెడల్పుగా ఉండే గిన్నె, ఇంకా అలాగే ముక్కలు కొలుచుకోవడానికి కొద్దిగా పెద్ద సైజులో ఉండే గిన్నెనైతే తీసుకోండి. మనం కొలుచుకునే ముక్కలు తీసుకునే గిన్నెకి నాలుగు గిన్నెలు వచ్చేలాగా గిన్నెనైతే తీసుకోండి. ఇలాగే గ్లాసులతో కూడా చేసుకోవచ్చండి. సో అలా తీసుకోవటం వల్ల ఉప్పు కారం అన్నీ వేసుకోవటానికి ఈజీగా ఉంటుందండి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలు అయితే మూడు కేజీల దాకా ఉన్నాయండి. అలాగే నేను తీసుకున్న గిన్నెతో నాలుగు గిన్నెలు వచ్చినాయి అన్నమాట. సో నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకి ఒక ముక్కాలు గిన్నె ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే కల్లుప్పుని కొద్దిసేపు ఎండలో పెట్టుకొని దాన్ని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ గిన్నె వరకు ఆవాల పిండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతిపిండి, ఒక ముక్కాలు గిన్నె కారపొడి అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో సేమ్ గిన్నెతో ఒక గిన్నె నిండుగా వేరుశనగ నూనె తీసుకొని నూనెని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ముక్కలకి మొత్తం పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కారపొడి అయితే పచ్చళ్ళ కారం అండి. అంత ఎక్కువ కారం ఉండదు, అలాగని మరీ తక్కువ కారం ఉండదన్నమాట. అలాగే ఆవాలు మెంతులు కూడా డైరెక్ట్గా కొద్దిసేపు ఎండలో పెట్టేసి మిక్సీ పట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా కలుపుకునేటప్పుడే వెల్లుల్లినైతే పొట్టు తీసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక వంద గ్రాముల వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు అన్నమాట.
ఆయిల్ని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉప్పు కారం అన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసేయండి. ఆవాల పిండి ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు ఇంకొద్దిగా తగ్గించుకొని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మెంతులు కానీ ఆవాలు కానీ డైరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎండలో పెట్టేసి మిక్సీ పట్టుకున్నానండి. మీకు కావాలంటే డ్రై రోస్ట్ కూడా చేసుకొని వేసుకోవచ్చండి. ఉప్పు కారం ఇంకా ఆయిల్ మొత్తం ఇలా ముక్కలకు పట్టించిన తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టేసి పచ్చడిని అయితే వదిలేయండి. నేనైతే నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె నిండుగా ఆయిల్ తీసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన వదిలేసిన తర్వాత ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలిందనమాట. సో ఇప్పుడు ఈ పచ్చడిని ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే ఏదైనా జాడీలో కానీ స్టోర్ చేసుకోవాలి. డబ్బాలోకి స్టోర్ చేసుకునేటప్పుడు డబ్బా అయితే తేమ లేకుండా చూసుకోండి. మొత్తం ఇలా డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక మూడు రోజుల పాటు వదిలేయాలి. మూడు రోజులు కూడా పచ్చడిని మధ్య మధ్యలో పైకి కిందికి కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ నేను పచ్చడిని మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చి పచ్చడి మొత్తం అడుక్కు వెళ్ళిపోయి ఉంటుందన్నమాట. మళ్ళీ ఒకసారి గరిటెతో కలిపేసుకొని పచ్చడి మొత్తాన్ని మళ్ళీ ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఫస్ట్ ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే కనుక ఇంకొద్దిగా ఉప్పు కానీ కారం కానీ వేసుకొని కలుపుకోవచ్చండి. నాకైతే మొత్తం కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, పచ్చడి అయితే ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇలా పచ్చడి పెట్టేసి ఒక జాడీలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు కూడా ముక్క అయితే మెత్తబడకుండా చాలా చాలా బాగుంటుందండి. మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే చాలా సింపుల్ అండి. ఎవరైనా కూడా ఈజీగా పెట్టేస్తారనమాట. చూశారు కదండి, చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించాను కదా. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి పచ్చడి పెట్టి చూడండి, చాలా చాలా బాగా కుదురుతుందనమాట. పచ్చడి మొత్తం పెట్టుకున్న తర్వాత లాస్ట్లో ఉండే గుజ్జులో కొద్దిగా అన్నం వేసుకొని అందులోనే కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ మామిడికాయ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. ఇలా పెట్టుకున్నారంటే ఎప్పుడూ పచ్చళ్ళు పెట్టని వాళ్ళకు కూడా చాలా బాగా కుదురుతుందనమాట. మీరు కూడా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.